తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
యాదవ్గా నా రీప్లేస్మెంట్ అయిన కారుమూరన్న, నా ఇరిగేషన్ లాక్కు ఉన్న అంబట్ అన్న, ఇద్దరు ఇక్కడే ఉన్నారు. కాబట్టి అంబటి రాంబాబు అన్న గారికి, అలాగే మాచర్ల శాసనసభ్యుడు రామకృష్ణ అన్న గారికి, narasaravapet శాసనసభ్యుడు గోపిరెడ్డి సీనన్నకి, గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి అన్న గారికి, పెదకూరుపాడు శాసనసభ్యులు శంకర్రావు అన్న గారికి, వినుకొండ శాసనసభ్యులు బ్రహ్మనాయుడు అన్న గారికి, చిలకలూరుపేట ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు అన్న గారికి, ఇంకా వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ, ఇక్కడికి విచ్చేసిన పల్నాడు ప్రాంతం నలుమూలల నుంచి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానన్న. మామూలుగా అయితే నేను మాట్లాడితే చాలా ఆవేశంగా మాట్లాడతా, చాలా అనర్గళంగా కూడా మాట్లాడగలుగుతా. ఎప్పుడు కూడా నేను ఏం మాట్లాడాలన్నా కూడా ఆలోచన ఏదో మాట్లాడాలని రాను. వచ్చానా వేదిక మీద మాట్లాడానా వెళ్ళిపోయాను అలాగే ఉంటా తప్ప ఎప్పుడు కూడా పలాంది మాట్లాడదాం అని ఎప్పుడు రాలా. కానీ ఈరోజు నేను ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు, నేను ర్యాలీగా వస్తున్నప్పుడు ఎక్కడో చిన్న బాధ. నన్ను అనౌన్స్ చేసిన తర్వాత నాకు బాధ అనిపించలా. సరేలే అన్న చెప్పాడు అనుకున్నాను, బాధ అనిపించలా. కానీ నేను దాటి నా నియోజకవర్గం దాటి వెళ్తున్నప్పుడు ఎక్కడో గుండెలో ఒక భారం. 15 సంవత్సరాలుగా నన్ను పెంచి పోషించి ఇంత వాడిని చేసిన నియోజకవర్గాన్ని వదిలి వస్తున్నానని ఒక భారంతోనే వచ్చా. కానీ 2:30కి పల్నాడు గడ్డ మీద ఎంటర్ అయ్యా. దాదాపు 8 గంటలు దారి పొడుగున ప్రతి ఒక్కరు కూడా ఆప్యాయంగా నన్ను స్వాగతించిన తీరు, నన్ను హక్కును చేర్చుకున్న తీరు, బాధ పోయి గర్వంగా ఫీల్ అయ్యా. జగనన్న నన్ను పంపించాల్సిన చోటుకే పంపించాడు, సరైన నిర్ణయం తీసుకున్నాడేమోనని గర్వంగా వచ్చా. జగనన్న నాకు ఫోన్ చేసి narasaravapet ఎంపీగా పోతావా అంటే వద్దన్నా నేను ఎమ్మెల్యేగా ఉంటానని చెప్పా. ఒక 3-4 రోజుల తర్వాత మళ్ళీ నన్ను పిలిపించాడు.
నువ్వు narasaravapet ఎంపీ పోతున్నావు అన్నాడు. నేనేం చేసుకుంటానన్నా, ఎంపీ పోయి నేను ఎమ్మెల్యేగానే ఉంటానన్నా, నీతో ఉంటాను, నీ పక్కన అసెంబ్లీలో ఉంటేనే నాకు బాగుంటుంది, నేను ఆ ఢిల్లీకి పోయి ఏం చేస్తానన్నా, నన్ను వదిలేయన్నా అన్నా. లేదు నువ్వు పోతున్నావు అన్నాడు. రైట్ అన్న ఆదేశించిన తర్వాత వద్దనే ప్రసక్తే లేదు, పోతానన్నా అని చెప్పిన. పోతానని కూడా చెప్పలా, 2 రోజులు టైం ఇరా చెప్పి వచ్చిన. కానీ బయట మాత్రం చెప్పిన, అన్న గీత గీసిన తర్వాత దాటేది లేదన్నా పోతాను, కానీ కొంచెం సముదాయించుకోవాలి కదా అందరినీ కూడా, ఒకసారి నేను బయటకు వస్తున్నానని చెప్పిన. నా జీవితంలో నాకు ఇక్కడున్న పల్నాడు ప్రజలందరికీ కూడా చాలా మందికి అనిల్ ఒక ఫైర్ బ్రాండు, అనిల్ ఒక ఎమ్మెల్యే, అనిల్ అట్ట మాట్లాడతాడు ఇట్ట మాట్లాడతాడు అని అంటారు. కానీ నా జీవితంలో తెలియని బాధలు ఉన్నాయి, తెలియని కష్టాలు ఉన్నాయి. నాకు నేను రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి నాకు తండ్రి లేడు, అన్న లేడు, తమ్ముడు లేడు, అక్క చెల్లి లేరు, చెల్లెలు ఎవరు లేరు, నేను ఒంటరే. కానీ నెల్లూరు జిల్లాలో కొంతమంది అన్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలు అంటే వాళ్ళకి గౌరవం ఉండదు, మర్యాద ఉండదు అని చాలా మంది చెప్పారు. కానీ మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా, ఆ భగవంతుడి సాక్షిగా కూడా చెప్తా ఉన్నా, కోటప్ప కొండకి ఈ రోజు దండం పెట్టుకుని శివుడి సాక్షిగా చెప్తా ఉన్నా, నేను దాదాపు 2009 నుంచి జగనన్నతో ప్రయాణం చేస్తా ఉన్నా. దాదాపు 15 సంవత్సరాలు అవుతా ఉంది. ఏ ఒక్క క్షణం, ఏ ఒక్క గంట నేను జగనన్నతో ఎందుకు ఉన్నానా అనిపించిన క్షణం ఈ రోజు ఈ 15 సంవత్సరాల్లో లేదు అని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. నాకు ఎవరు లేకపోయినా కొండంత అండగా ఆ దైవంలాగా నెల్లూరు జిల్లాలో నన్ను ఎంతమంది నేను ఢీకొంటున్నా, నేను మూర్ఖంగా పోతున్నా, ఎన్ని చేసినా నా వెనకాల కొండగా నిలబడి నన్ను పైకి తీసుకొచ్చి నా చెయ్యి పట్టుకొని 2 సార్లు ఎమ్మెల్యేలను మంత్రిని చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.